అభిషేకము చేద్దము రారండి... శ్రీపాదవల్లభుని అభిషేకము చేద్దము రారండి... అభిషేకము చేద్దము రారండి... శ్రీపాదవల్లభుని అభిషేకము చేద్దము రారండి... త్రిమూర్తి రూపములో వెలసిన స్వామి వెలసిన స్వామి... దత్తాత్రేయుడుగా తానే దర్శనమిచ్చి దర్శనమిచ్చి... త్రిమూర్తి రూపములో వెలసిన స్వామి వెలసిన స్వామి... దత్తాత్రేయుడిగా తానే దర్శనమిచ్చి దర్శనమిచ్చి... భక్తులను అలరించిన స్వామికి ఆ భక్తులను అలరించిన స్వామికి పంచామృతములు ఎన్నో తెచ్చి అభిషేకము చేద్దము రారండి... శ్రీపాదవల్లభుని అభిషేకము చేద్దము రారండి... ఆవు పాలను ప్రేమగ తెచ్చి ప్రేమగ తెచ్చి... కలశములన్నీ నిండుగ నింపి నిండుగ నింపి... ఆవు పాలను ప్రేమగ తెచ్చి ప్రేమగ తెచ్చి... కలశములన్నీ నిండుగ నింపి నిండుగ నింపి... తామర పువ్వులు ఎన్నెన్నో తెచ్చి ఆ తామర పువ్వులు ఎన్నెన్నో తెచ్చి మనసైన స్వామికి ప్రియముగా పెట్టి అభిషేకము చేద్దము రారండి... శ్రీపాదవల్లభుని అభిషేకము చేద్దము రారండి... మదిలో నింపితి దత్తుని రూపమును దత్తుని రూపమును... మనసార పలికితి దత్తుని నామమును దత్తుని నామమును... మదిలో నింపితి దత్తుని రూపమును దత్తుని రూపమును... మనసార పలికితి దత్తుని నామమును దత్తుని నామమును... ప్రియముగా చేసితి శ్రీపాద భజనలను ఆ ప్రియముగ చేసితి శ్రీపాద భజనలను, గొంతెత్తి పాడితి నా స్వామి కీర్తనను. అభిషేకము చేద్దము రారండి, శ్రీపాద వల్లభుని అభిషేకము చేద్దము రారండి. అభిషేకము చేద్దము రారండి, శ్రీపాద వల్లభుని అభిషేకము చేద్దము రారండి. అభిషేకము చేద్దము రారండి.